నమస్కారం. ram gopal varma కి చుక్కలు చూపిస్తున్న న్యాయస్థానం ఎంతో ప్రతిష్టాత్మకంగా జగన్ రాజకీయ జీవిత చరిత్ర నేపథ్యంతో తీసినటువంటి, నిర్మించినటువంటి vyuham సినిమా మొదటి నుంచి ఎన్నో ఆటంకాలను ఎదుర్కొంటూ వస్తోంది. ధైర్యే సాహసే ధనలక్ష్మిగా ram gopal varma సినిమా తీశారు. సినిమా నిర్మాత దాసరి కిరణ్ గారు కూడా కష్టపడ్డారు. మొదటి నుంచి కూడా ఆ సినిమాకి ఎన్నో చిక్కులు. సినిమా పూర్తయిన తర్వాత సెన్సార్ సర్టిఫికేట్ కోసం అప్లై చేస్తే సెన్సార్ సర్టిఫికేట్ ఇయ్యద్దని చెప్పటము, ఇయ్యద్దని లోకేష్ లేఖ రాయడము, chandrababu గారిని, నన్ను అంటే లోకేష్ బాబుని, నందమూరి కుటుంబాన్ని కించపరుస్తూనో అవమానపరుస్తూనో వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగేలా అందులో పాత్రలున్నాయి, సంభాషణలు ఉన్నాయి అంటూ కూడా సెన్సార్ బోర్డుకు లేఖ రాయటం, ఆ లేఖ మీద విచారణ జరిపిన సెన్సార్ బోర్డు రెండు దఫాలుగా విచారించిన తర్వాత రెండు దఫాలుగా చర్చించి నిర్ణయం తీసుకుని censor board censor certificate జారీ చేసింది. ram gopal varma గారు యథావిధిగా డిసెంబర్ 28వ తారీఖు నాడు సినిమాలు విడుదలవుతుందని చెప్పి ప్రకటన చేశారు. ఆ ప్రకటన చేసిన తర్వాత సినిమా విడుదలను నిలిపివేయాలి, సెన్సార్ సర్టిఫికేట్ను రద్దు చేయాలి అంటూ నాంపల్లి సిటీ సివిల్ కోర్టులో, ఇటు తెలంగాణ హైకోర్టులో కూడా నారా లోకేష్ గారు vyuham సినిమాపై పిటిషన్లు దాఖలు చేశారు. Nampally city civil court stay మంజూరు చేసింది. అలాగే తెలంగాణ హైకోర్టు కూడా స్టే మంజూరు చేసింది. ఆ తర్వాత జనవరి 11వ తేదీ విచారణ జరుపుతామన్నది. ఈ లోపు దాసరి కిరణ్ గారు, చిత్ర నిర్మాత దాసరి కిరణ్, అయ్యా నేను కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టుకున్నాను, ఆర్థికంగా ఇబ్బందులు పడతానని చెప్పి కోర్టుకు విన్నవించుకుంటూ జనవరి 8వ తేదీకి వాయిదా వేశారు. జనవరి 8వ తేదీకి వాయిదా వేసిన తర్వాత విచారణ జరిగింది. జనవరి 9వ తేదీ దీనిపై విచారణ చేసి తుది తీర్పు వెలువరిస్తాము అని చెప్పిన న్యాయస్థానం ఈ రోజు తీర్పు వెలువరించడం లేదు. అసలు ఈ గొడవలన్నీ మనకెందుకు, మీకెందుకు? అటు లోకేష్ బాబు తరఫు నుంచి, లోకేష్ తరఫు నుంచి, తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి ఇద్దరో ముగ్గురో నలుగురో, అలాగే ఇటు ram gopal varma, దాసరి కిరణ్ తరఫు నుంచి ఇద్దరో ముగ్గురో నలుగురో సభ్యులుగా ఒక కమిటీ వేసుకుని మీరే ఒక నిర్ణయం తీసుకుని సినిమా విడుదల చేసుకోండి అనేటువంటి తీర్పు ఇవ్వడం, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ సెన్సార్ బోర్డులోనే సభ్యులు ఉంటారు. ఆ సభ్యులందరూ తమ తమ అభిప్రాయాలను వెల్లడించిన తర్వాతే వాళ్ళు సర్టిఫికెట్ ఇచ్చారు. మరి ఇది ఇటువంటి తీర్పు మున్ముందు, ఇక ముందు తెలుగు సినిమాలే కాదు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ, బెంగాలీ, ఓడియా, పంజాబీ ఏ సినిమాలకైనా సరే రాజ్యాంగబద్ధంగా ఏర్పడ్డ కోర్టు హైకోర్టు కనుక అటువంటి తీర్పు ఇస్తే ఆ సినిమాలకు కూడా కొన్ని చోట్లకి ఈ తీర్పును అమలు చేయాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. సైటేషన్ అంటాం మనం దాన్ని, లీగల్ పరిభాషలో సైటేషన్. ఫలానా హైకోర్టు ఫలానా సినిమా విషయంలో, vyuham సినిమా విషయంలో ఇలాంటి తీర్పు చెప్తుంది కనుక ఈ సినిమాని విడుదల చేయడం ఆపేయండి, ఒక కమిటీ వేసి అటు వాళ్ళు ఇటు వాళ్ళు, వాళ్ళు ఎప్పుడు కూర్చోవాలి? ఈ నలుగురు ఆ నలుగురు ఒప్పుకోవచ్చు, ఆ నలుగురిని ఈ నలుగురు ఒప్పుకోకపోవచ్చు. సినిమా విడుదలే కాదు, కోట్లాది రూపాయలు పెట్టి సినిమాలు తీస్తున్న నిర్మాతలు నష్టపోతారు కదా. సో ram gopal varma గారు, ఆల్టర్నేటివ్ లేదు మీకు. మీరు సుప్రీంకోర్టును ఆశ్రయించండి, సుప్రీంకోర్టు ఉన్నది మీకు. సుప్రీంకోర్టును ఆశ్రయించి విడుదల కోసం అని చెప్పి స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయండి. స్పెషల్ లీవ్ పిటిషన్ ఒకటి సుప్రీంకోర్టులో దాఖలు చేసి, సినిమాకి మాకు ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి, మేము అప్పుల పాలైపోతాము, ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు, ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు, సినిమా మీద భారీ ఆశలు పెట్టుకున్నారు ప్రజలు, ప్రేక్షకులు. సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేసుకోవచ్చు మీరు. సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేయండి. ఇప్పుడు మీరు నలుగురు పేర్లు చెప్తారు, వాళ్ళు ఆపుతారు. తెలుగుదేశం వాళ్ళు, లోకేష్ బాబు తరఫున మన లాయర్లు ఆపుతారు. వాళ్ళు నాలుగు పేర్లు చెప్తారు, మీకు అభ్యంతరాలు ఉండొచ్చు, మీరే ఆపుతారు. ఇక ఆ సినిమా విడుదలకి ఎప్పుడు అవుతుంది? ఆ సినిమా ఎప్పుడు ప్రేక్షకులు చూస్తారు? ఆ సినిమాలో ఖర్చు పెట్టిన, ఆ సినిమా నిర్మించడానికి ఖర్చు పెట్టిన సొమ్ము మీకు డబ్బు ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది ఆలోచించుకోవాలి కదా. సో ఇది అయ్యే పని కాదు. ఇప్పుడు ఆ కమిటీ ఇచ్చిన తీర్పుతోటి మీరు రిలీజ్ చేసేసుకోగలుగుతారా? మళ్ళీ ఇంకోళ్ళు ఎవరైనా వేయచ్చు, ఆ కమిటీలో అక్రమాలు జరిగినాయి ఇంకోసారి చెప్పండి అని, తీర్పు చెప్పండి అని. అది అయ్యే పని కాదు, జరిగే పని కాదు. మీకు రాజ్యాంగబద్ధంగా కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఆర్టికల్ 226 ప్రకారంగా మీరు సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసుకోండి. అప్పుడే ఈ సినిమా రిలీజ్ అవుతుంది, అప్పుడే సినిమా విడుదలవుతుంది. ఇది ఈ రకంగా ఈ కమిటీలతోటి ఏమీ ఒరగదు. ఎట్టి పరిస్థితుల్లోనూ లోకేష్ బాబు తరఫున ఉన్నటువంటి కమిటీ సభ్యులు కానీ, తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నటువంటి కమిటీ సభ్యులు కానీ, పిటిషనర్ల తరఫున ఉన్నటువంటి కమిటీ సభ్యులు కానీ చిత్రం విడుదలను ఆపుతారు. ఆపడం కోసమే కదా వారు కోర్టుకు వచ్చింది, ఆపుతూనే ఉంటారు వాళ్ళు అలా. సో అది రిలీజ్ అయ్యే అవకాశం ఎక్కడ ఉంటుంది చెప్పండి ram gopal varma గారు. మీరు చాలా మేధావి, I'm sure you are మేధావి. కానీ vyuham సినిమా విషయంలో మాత్రం పద్మ వ్యూహంలో చిక్కుకుపోయారు మీరు. ఆ పద్మ వ్యూహంలో నుంచి బయటికి రండి. ఆ ఎవరన్నా సలహాలు ఇస్తుంటే ఆ సలహాలు కాదు, ఇంక్లూడింగ్ నా సలహా కూడా మీకు నమ్మకపోవచ్చు, నచ్చకపోవచ్చు. నచ్చుతుందని నేనేమి గ్యారంటీ ఇవ్వలేను కదా, మీకు నచ్చకపోవచ్చు. బట్ ఆల్టర్నేటివ్ ఏంటంటే స్పెషల్ లీవ్ పిటిషన్ సుప్రీంకోర్టులో దాఖలు చేసి మీరు చిత్రాన్ని విడుదల చేసుకోవచ్చు, చేసుకునే అవకాశం ఉంది పూర్తిగా.
ఈ తీర్పు మాత్రము న్యాయ వ్యవస్థలో ఒక ప్రెసిడెంట్ గా మారితే ఇక ముందు సినిమాలు తీసేవాళ్ళు చాలా ఇబ్బందులు పాలవుతారు. ఎవరో ఒకరు కేసు వేయొచ్చు, ఎవరో ఒకరు ఆ చిత్రంతో సంబంధం లేని వాళ్ళు కూడా కేసులు వేయొచ్చు. కనుక చిత్రసీమకే ఒక పెద్ద నష్టం వాటిల్లేటువంటి సమయం ఆసన్నమైంది. కనుక పరిశ్రమ పెద్దలందరూ కూడా, చిత్ర పరిశ్రమలోని పెద్దలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. సినిమా నిర్మాతల మండలి కానీ, దర్శకుల మండలి కానీ, ఫిలిం ఛాంబర్ కానీ, నటీనటుల సమాఖ్యలు కానీ, సంఘాలు బోల్డ్ ఉన్నాయి వాళ్ళకి, సినిమా వాళ్ళకి టెక్నీషియన్స్ సంఘాలు ఉన్నాయి. అందరూ కలిసి ఇటువంటి విచిత్ర పోకడలు ఉన్నాయి చూసారా, లోకేష్ బాబు గారు తీసుకున్నటువంటి విచిత్ర పోకడ, అటువంటి పోకడలకు అడ్డుకట్ట వేయాల్సిన సమయం ఆసన్నమైంది. లేకపోతే చిత్రసీమ భారీగా నష్టపోవాల్సి వస్తుంది. అది అందరూ ఆలోచించుకుని ఒక సమిష్టి నిర్ణయం తీసుకుని మరి రివిజన్ పిటిషన్ వేస్తారా హైకోర్టులోనే, లేదా డివిజన్ బెంచ్కి అప్పీల్ చేసుకుంటారా, లేదా సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేస్తారా అన్నది రామ్ గోపాల్ గారి విజ్ఞతకి, చిత్ర నిర్మాత దాసరి కీర్తన్ గారి నిర్ణయానికి వదిలేద్దాం. జై హింద్.